Welcome to DTV news. Palnadu జిల్లా నర్సరావుపేటలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చిలకలూరుపేటకు చెందిన జయరామూర్తి పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేశారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్న గురుకిషోర్ అనే వ్యక్తి తనపై దాడి చేశారని, అలాగే కమలనాభరావు అనే వ్యక్తి వీరు ఇరువురు అక్రమాలపై అధికారులకు ఫిర్యాదు చేసినందుకు దాడి చేసి చంపేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు.
ఈ జయరామూర్తి అండి, గాంధీపేట, చిలకలూరుపేట గాంధీపేట మూడో లైన్ ఉంటాను. నేను రబ్బర్ స్టాంప్స్ తయారు చేస్తుంటానండి. 20 తారీఖు, నవంబర్ 20 తారీఖు సాయంకాలం గురుకిషోరు, కమల్నాభరావు, భక్త శ్రీనివాస ప్రసాద్, ఉమాదేవి మరికొంతమంది కలిసి నా ఇంటి మీద దాడి చేశారండి. నేను ఆ విషయం చిలకలూరుపేట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాను. అది ఎఫ్ఐఆర్ నెంబరు 260/224గా నమోదైందండి. తర్వాత 2 రోజులకి మళ్ళీ పోలీస్ స్టేషన్ నన్ను పిలిపించారు. అక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళు నా మీద రివర్స్ కేసు పెట్టినట్టుగా చెప్పారు ఎస్ఐ గారు. పెట్టి ఇప్పుడు నేను వాళ్ళ మీద పెట్టిన చిలకలూరుపేట మున్సిపాలిటీలో పెట్టిన కేసులని ఉపసంహరించుకుంటే ఈ కేసును కూడా వాళ్ళు విత్డ్రా చేసుకున్నట్టున్నారు. లేని పక్షంలో నా మీద ప్రొసీడ్ అవుతానని చెప్పానండి. నేను కూడా సార్ తోటి లేదండి, నేను మీరు నా మీద పెట్టిన కేసు పెట్టండి, వాళ్ళు పెట్టిన కేసు పెట్టండి, నేను కోర్టులో చూస్తానని చెప్పాను సార్. జరిగింది అది. వీటికి ముఖ్యమైన కారణం ఏంటంటే కమల్నాభరావు చేస్తున్న అక్రమాల గురించి నేను గత 2023 మార్చి నుంచి కలెక్టర్ గారి ఆఫీస్లో నేను కంప్లైంట్స్ ఇచ్చాను. ఈ మొట్టమొదటి నీటి ఛార్జీల గురించి అండి. అతను సుమారు 25 సంవత్సరాలుగా దొంగ పంపు వాడుకుంటూ మున్సిపాలిటీకి కొన్ని లక్షల వేల రూపాయల నష్టం కలుగజేస్తున్నాడు. నేను అయిన పూర్తి ఆధారాలతో సహా ఇచ్చాను. ఇచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి ప్రాసెస్ బాగానే ఉంది, కానీ చిలకలూరిపేట మున్సిపాలిటీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు అతనితో కొంత కుమ్మక్క వేసేసి ఈ విషయాన్ని పక్క దోసేసి ఏదో రకంగా రిడ్రెస్ కాకుండా క్లోజ్ చేసేసారు నా కంప్లైంట్ని. సో దాని విషయం ఒకటి. రెండోది, ఈ కమలాపురం అనే వ్యక్తికి 24-166 ఇంటి గురించి ఒక G+2 building ఉండేది. ఆ బిల్డింగ్ మున్సిపల్ కాలువ మీద కన్స్ట్రక్ట్ చేశారు. ఆ విషయం కూడా టౌన్ ప్లానింగ్ కూడా దృష్టికి తీసుకెళ్ళాను. అక్కడ ఎటువంటి రెస్పాన్స్ లేదు. నెక్స్ట్, ఈ G+2 బిల్డింగ్కి 20 సంవత్సరాల నుంచి కూడా కేవలం 523 రూపాయలు ట్యాక్స్ పే చేస్తూ చాలా తక్కువ పే చేస్తూ ఉంటే గవర్నమెంట్ నష్టం కలిగే విషయాన్ని నేను ఆర్టీఐ ద్వారా అడగటం జరిగింది. అప్పుడు వీళ్ళు మళ్ళీ రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళు మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసేసి 523 ఉన్న దాన్ని ఇప్పుడు సుమారుగా సంవత్సరానికి 12,000 రూపాయలు, 12,000 పైచిలకు ట్యాక్స్ పెంచడం జరిగింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే కనీసం సంవత్సరానికి 11,000 రూపాయలు నష్టం కలుగజేసిన కమల్నాథరావు మీద మీరు చర్యలు తీసుకుని ఆ రికవరీ సుమారుగా 2 లక్షల పైచిలకు అమౌంట్ మీరు రికవర్ చేసుకొని మున్సిపాలిటీకి ఆదాయాన్ని చేయాల్సింది కోరుతున్నాను. నెక్స్ట్, ఒకటి నా ప్రక్కన ఉన్న స్థలంలో నాకు తెలియకుండా అది సర్వే నెంబర్ కోసం అప్లై చేయడం జరిగింది. 24-135 అనేది అసలు 24-135 నెంబర్ కమలాపురం సంబంధించింది కాదు. అయినప్పటికి కూడా అతను అక్కడ మేనేజ్ చేసేసి తప్పుడు దోవలో దాని సర్వే నెంబర్ తెచ్చుకున్నారు. రెండోది, ఆ సర్వే ఎండార్స్మెంట్ తప్పుడు ఎండార్స్మెంట్ అని నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఎలాగంటే మాకు ఆ ఎండార్స్మెంట్లో ఈ పక్కన హద్దుదారులకు నోటీసులు జారీ చేసి వారి సమక్షంలో సర్వే నెంబర్ జారీ చేయడం అన్నారు. యాక్చువల్గా మాకు నోటీసులు ఇవ్వలేదు, నోటీసు జారీ చేయలేదు. నేను ఆ విషయం మళ్ళీ కమిషనర్ గారి దగ్గర ప్రస్తావించినప్పుడు అంత అవసరం లేదు, కొలతలు ఇచ్చేటప్పుడు మీకు చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ అసలు ఆ ప్రస్తావన లేదు. కానీ అది కూడా దొంగ రిజిస్ట్రేషన్, తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి నేను వాళ్ళు కంప్లైంట్ చేశాను. ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏ జరిగినప్పుడు కూడాను మున్సిపాలిటీ అండదండలతో కమలాపురావు చేస్తున్నాడు. కమలాపురావు ప్రోత్సాహంతో అతను ఉసిగొలిపి నా మీద గురుకిషోర్ని, అతను విజయవాడలో గుణదల్లో ఉంటాడు, ఎలక్ట్రికల్ ఏఏగా పనిచేస్తున్నాడు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఏఏ అనుకుంటాను, అది చేస్తున్నారు. అతను సడన్గా అకస్మాత్తుగా నా మీద దాడి చేసి ఎటువంటి అకారణంగా నా మీద దాడి చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తే ఏంటంటే దానికి వచ్చేసరికి నేను అతని మీద కంప్లైంట్ పెట్టాను ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో నా మీద రివర్స్ కేసు పెట్టి ఏం లేకపోయినప్పుడు కూడా ఇప్పుడు ఆ కేసు రద్దు చేసుకుంటే వాళ్ళ మీద పెట్టిన ఎఫ్ఐఆర్.